ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి మీ విలువ యొక్క సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా టాపిక్ విషయానికి వెళ్తే మనకి ఈరోజు ఢిల్లీ ఫలితాలు అనేవి రిలీజ్ అయింది. సో ఢిల్లీ ఫలితాల్లో అఖండ విజయం సాధించినటువంటి బీజేపీకి ముందుగా కంగ్రాచులేషన్స్ అండి. సో అసలు ఢిల్లీలో మనకి ఆప్ వరుసగా 3 సార్లు గెలిచి నాలుగోసారి గెలవాలని చాలా పగడ్బందీగా ట్రై చేసినప్పటికీ ఫలితాల్లో మనకి బీజేపీ అంత అఖండ విజయంతో ఎలా గెలిచింది, ఆమ్ ఆద్మీ పార్టీ అనేది అంత డీలాగా ఎలా ఓడిపోయింది అనేది కొన్ని కారణాలు అయితే నేను క్లియర్ కట్గా చెప్తాను. సో ఇలాంటి వీడియోస్ మనకి రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి అనమాట. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనకి సబ్స్క్రైబ్ బటన్ పక్కన మనకి బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మనం ఏ వీడియో పెట్టినా సరే దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి అనమాట. సో గత ఎన్నికలు అనేవి ఢిల్లీ ఎన్నికలు పెద్దగా జనం కూడా పట్టించుకునే వాళ్ళు కాదు. ఈ ఎన్నికలనే ఎందుకు ఇంతలో పట్టించుకున్నారంటే మనకేంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ వరుసగా 3 సార్లు గెలిచి నాలుగోసారి గెలవాలని ట్రై చేసింది. సో బీజేపీ వాళ్ళు ఎప్పుడో 1993లో గెలిచి ఇంతవరకు వాళ్ళ ఢిల్లీ పీఠం అనేది దక్కించుకోలేకపోయారు అనమాట. సో అందుకనే ఢిల్లీ పీఠం అనేది ఈసారి మనకి ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ ప్లస్ మనకేంటంటే బీజేపీ వాళ్ళకి కానీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఎన్నికలు అయితే జరిపించారు. సో కాంగ్రెస్ వాళ్ళు అయితే మనకేంటంటే విడిగా పోటీ చేసి మనకి ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు మనకి ఒక కూటమిగా ఉన్నప్పటికీ ఇండియా కూటమిలో కానీ విడివిడిగా పోటీ చేశారు. సో ఈ ఫలితాల్లో మనకి కాంగ్రెస్ ఎలాంటి ప్రభావం చూపించలేకపోయింది. సో ముందుగా మనకి బీజేపీ అనేది మనకి ఎలా గెలిచింది, ఎందుకు గెలిచింది అనేది కొన్ని కారణాలు అయితే చెప్తాను. అలానే కాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు ఓడిపోయిందో అనేది కొన్ని విశ్లేషణలు అయితే నేను చేస్తాను. సో ముందుగా ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఎక్కడ పుట్టింది అంటే మనకి అరవింద్ కేజ్రీవాల్ గారు ఐఆర్ఎస్ ఆఫీసర్ అనమాట. ఐఆర్ఎస్ ఆఫీసర్ నుండి మనకి అన్నా హజారే గారు ప్రతి ఒక్కరికి తెలుసు కదా. అన్నా హజారే గారు లోక్పాల్ బిల్ కోసం ఒక మూమెంట్ అనేది లేవనెత్తారు. అది మనకి రామ్లీలా మైదానంలో మనకి ఢిల్లీలో జరిగిందనమాట. సో ఆ మైదానంలో మనకి అన్నా హజారే గారి తోడుగా, అన్నా హజారే కుడి భుజంగా మనకి కేజ్రీవాల్ గారు అయితే వ్యవహరించారు. సో ఆయన బీజం అనేది రాజకీయ అరంగేట్రం కానీ ప్లస్ సామాజిక స్పృహ కానీ అలానే కాకుండా మనకి ఏంటంటే ప్రజలకు తెలిసింది ఆ కేజ్రీవాల్ అనేవాళ్ళు అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు. తర్వాత మనకేంటంటే నిర్భయ యాక్ట్ మనకి ఢిల్లీనే కుదిపేసిన మనకి సో నిర్భయ యాక్ట్ అనేది ఇప్పుడు మనం ఏదైతే తెలుసు మనకి ప్రతి ఒక్కరికి తెలుసో, సో ఆ నిర్భయ యాక్ట్ అనేది పుట్టింది అక్కడే అనమాట. సో ఆ నిర్భయ యాక్ట్ రావడానికి అనేది మనకేంటంటే అరవింద్ కేజ్రీవాల్ గారు సో చాలా శ్రమించారు. అరవింద్ కేజ్రీవాల్ గారు దీని మీద పెద్ద ప్రొటెస్ట్ చేసి మనకేంటంటే ఢిల్లీలోని ప్రజల యొక్క అభిమతాన్ని అయితే చూరగొన్నారు. సో అలానే అరవింద్ కేజ్రీవాల్ గారి క్రేజ్ అనేది మనకేంటంటే సో నిర్భయ కేసు వల్ల మనకేంటంటే సో దేశంలోని ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. సో దానికి అనుగుణంగానే మనకేంటంటే అరవింద్ కేజ్రీవాల్ గారు సో అవినీతిని తుడిచేయాలి అని ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి సో చీపిరి గుర్తుని ఎన్నుకొని సో అవినీతిని కడిగేయాలి, అవినీతిని తుడిచేస్తాను ఈ చీపిరితోని సో ఎన్నో మాటలు చెప్పారు. అలానే కాకుండా దానికి అనుగుణంగానే ఢిల్లీలోని ప్రజలు కూడా మనకేంటంటే ఆయనకి సో 3 పర్యాయాలు పట్టం కట్టారు. సో మొదటిసారి మనకేంటంటే కాంగ్రెస్ వాళ్ళతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడినప్పటికీ మనకేంటంటే కేజ్రీవాల్ గారు ఏదైతే అనుకుంటున్నారో వాటికి అనుగుణంగా ఈ ప్రభుత్వం అవలంబించట్లేదు అని మనకేంటంటే సో దాన్ని ఆ ఎన్నికల్ని మనకి సో బర్తరఫ్ చేసి ఆయన అనేది మనకి సో ఆ గవర్నమెంట్ బర్తరఫ్ చేసి సో మనకి అరవింద్ కేజ్రీవాల్ వచ్చి బయటకు వచ్చి మనకేంటంటే సపరేట్గా ఎన్నికలకి వెళ్ళారనమాట. ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆ తర్వాత మనకి సెకండ్ టైం కూడా ఘన విజయం సాధించి సో మూడవసారి గెలిచి మనకేంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి ఆరోపణలు అనేవి చాలా బలంగా ఎదుర్కొని నాలుగోసారి ఎలక్షన్స్కి వెళ్ళింది. ఈ నాలుగోసారి ఎలక్షన్స్లో మనకేంటంటే చతికిలు పడిపోయింది. దీనికి గల కారణాలు ఏంటంటే మనకి సో మొదటి కారణం మనకి ఆమ్ ఆద్మీ పార్టీ ప్లస్ కాంగ్రెస్ అనేవి ఇండియా కూటమిలో ఒక భాగం. సో ఈ రెండు కలిసి పోటీ చేస్తుంటే మనకేంటంటే సో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్కి 6% ఓట్ బ్యాంకింగ్ వచ్చిందో ఆ ఓట్ బ్యాంకింగ్ ఏంటంటే మనకేంటంటే ఆమ్ ఆద్మీ పార్టీకి కలిసి వచ్చి కొన్ని సీట్లు అయితే గెలిచేవాళ్ళు. సో పూర్తిగా అధికారం అయితే వచ్చేదని నేను చెప్పను, కానీ సో కొన్ని సీట్లు అయితే గెలిచేవాళ్ళు. ఇప్పుడు ఎలా అయితే మనకి సో 45 పైచీలకు మనకి బీజేపీ వాళ్ళు ఇంకా కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి ఎలా అయితే గెలిచారో ఆ సీట్లో కొన్ని ఒక 10 సీట్లు 5 సీట్లు అయినా సరే మనకి సో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు గెలిచారు. అలానే కాకుండా మనకేంటంటే సో సెకండ్ పాయింట్ ఏంటంటే మనకి సో అసలు మనకి ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పడిందే మనకి సో మధ్యతరగతి పీపుల్ కోసం. సో మధ్యతరగతి జనాల్లాగే మనకేంటంటే మేము సింపుల్గా ఉంటాం. సో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులాగా కాన్వాయిలు కానీ ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులాగా మనకేంటంటే ఆర్భాటాలకి మేము పోము. సో సామాన్య జనంతోనే మన జీవనం సాగిస్తాం. అలానే కాకుండా మేము రైళ్లలోనూ ప్లస్ మెట్రోలలోనూ సో బైకుల మీద ప్రయాణించి మనకేంటంటే అతి సామాన్యమైన రాజకీయాలు కూడా ఇలా రాజకీయం చేయొచ్చు అనేది సామాన్య రాజకీయం చేసి చూపిస్తామని సో అరవింద్ కేజ్రీవాల్ గారు చెప్పారు. సో కేజ్రీవాల్ గారు మొదటిసారి గెలిచినప్పుడు, రెండుసార్లు గెలిచినప్పుడు మనకి బాగానే చేశారు, కానీ మూడోసారి మాత్రం ఈ విషయంలో పూర్తిగా విఫలమయ్యారనే చెప్పాలి. అలా మూడో పాయింట్. సో మధ్యతరగతి వ్యక్తుల కోసం మనకేంటంటే కేజ్రీవాల్ గారి ప్రభుత్వం ఏం చేయలేదని సో వాళ్ళు బలంగా నమ్మారు. సో మధ్యతరగతి జనం అనేది ఎక్కడైనా సరే మనకేంటంటే సో వాళ్ళకి చిన్న చిన్నవి కోరుకోరు అనమాట. వాళ్ళు కోరుకునేవి ఏంటంటే మనకి ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నారా, ఆ స్కీమ్స్ ఇస్తున్నారా, ఈ స్కీమ్స్ ఇస్తున్నారా అని కోరుకోరు. సో మధ్యతరగతి వాళ్ళు కోరుకునేది ఏంటంటే మనకి ఏంటంటే సో అన్నీ మనకి సకాలంగా అందుతున్నాయా, సో మనకి సో ప్రభుత్వం బాగుందా, అలానే సో మన యువతకు కానీ అలానే కాకుండా మన ఇళ్లలో నుంచి వచ్చే యువతకి ఉద్యోగాలు వస్తున్నాయా, ఉద్యోగాలు ఇస్తున్నారా లేదా అనేది వాటి మీద డిపెండెన్స్ అవుతుంది. సో దీనిలో ఏంటంటే మనకి అరవింద్ కేజ్రీవాల్ పూర్తిగా విఫలమయ్యారు. కేవలం ఏంటంటే ఫ్రీ బేసిస్ మీదే మనకి ఎలక్షన్స్కి వెళ్ళారు అరవింద్ కేజ్రీవాల్ గారు. సో అలానే కాకుండా మనకి పోల్ మేనేజ్మెంట్ కూడా మనకి బీజేపీ వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారనమాట. సో మనకి ఏంటంటే మనకి 12 లక్షలు మధ్యతరగతి వాళ్ళ కోసమే ఈ స్కీమ్ పెట్టినట్టు మనకి 12 లక్షలు ఎవరైనా ఆదాయం ఉంటే దానికి పన్ను మినహాయింపుగా మనకి ఈ టాస్క్ అనేది మనకి సో మధ్యతరగతి ప్రజల మీద బాగా బలంగా పడి మనకి మధ్యతరగతి ప్రజలు అనేవాళ్ళు సో బీజేపీ తరఫున బాగా బలంగా ఓట్లేసి మనకి బీజేపీ నిలబడి ప్రతి చోట మనకి అఖండ మెజార్టీతో గెలిపించారనే చెప్పాలి. నాలుగో పాయింట్ ఏంటంటే మనకి సో ఒకప్పుడు మనకి ఆమ్ ఆద్మీ పార్టీ అనేది మనకి ఎలా అయితే మనకి సో ఢిల్లీలో ఉన్న చెత్త కానీ ఢిల్లీలో ఉన్న పరిసర ప్రాంతాలను మొత్తం మేము శుభ్రం చేస్తాము, సో ఢిల్లీ రూపురేఖలే మార్చేస్తాము అనేది మనకి అరవింద్ కేజ్రీవాల్ గారు చెప్పి so first time second time ఎలక్షన్స్లో గెలిచారు. మూడోసారి వచ్చేసి మనకి ఏమైందంటే మనకి ఏంటంటే సో ఢిల్లీ కార్పొరేషన్ ఎన్నికలు ప్రతిసారి మనకి ఏంటంటే బీజేపీ గెలిచి సో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి సో వాళ్ళు ఒక బూచిగా చూపించడానికనైతే వీళ్ళు ఉండేవాళ్ళు. సో ఏమైందంటే మనకి ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు సో మొదటిసారి గెలిచినప్పుడు కానీ రెండోసారి గెలిచినప్పుడు కానీ సో ఢిల్లీ కార్పొరేషన్ ఎన్నికల్లో మనకి బీజేపీ గెలిచింది. సో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళని మనకి అక్కడ ప్రజలు కానీ వాళ్ళందరూ అడిగితే మనకి ఏంటంటే ఢిల్లీ కార్పొరేషన్ ఎన్నికలు బీజేపీ వాళ్ళు గెలిచారు, కాకపోతే వాళ్ళ నుంచి కోఆపరేషన్ మనకి సరిగా లేదు కాబట్టి సో మేము ఈ పనులు చేయలేకపోతున్నాం అనేది ప్రతిసారి ఒక బూచిగా చూపిసి తప్పించుకునేవాళ్ళు. కానీ సో ఈ ఎలక్షన్స్లో రివర్స్ ఏమైందంటే మనకి ఏంటంటే సో ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఢిల్లీ కార్పొరేషన్ ఎలక్షన్స్ గెలిచారు. ఇప్పుడు ప్రజెంట్ బీజేపీ వాళ్ళు మనకేంటంటే అసెంబ్లీ ఎన్నికలు గెలిచారనమాట. సో ఒకప్పుడు ఏదైతే ఉందో దానికి పూర్తిగా రివర్స్ అనమాట. సో ఇప్పుడు మనకి బీజేపీ వాళ్ళకి మెయిన్ అస్త్రం ఏం దొరికిందంటే మనకి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు మనకి ఢిల్లీ కార్పొరేషన్ ఎన్నికలు గెలిచిన తర్వాత సో ఢిల్లీలో క్లీనింగ్నెస్ కానీ సో ఢిల్లీలోని వాటర్ ఫెసిలిటీస్ కానీ అవన్నీ కుంటిపడిపోయినాయి, సో వీళ్ళ పరిపాలన ఇంతే అనేది ఈ అస్త్రాన్ని బీజేపీ వాళ్ళు చాలా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఇది కూడా ఒక పెద్ద కారణం అనే చెప్పాలి. ఈ ఎన్నికల్లో మరొక చేదు వార్త ఏంటంటే మనకి అరవింద్ కేజ్రీవాల్ గారు న్యూఢిల్లీ తరపున పోటీ చేసి మనకి ఓటమి పాలయ్యారు. బీజేపీ క్యాండిడేట్ మీద 3000 పైచీలకు ఓట్లతో ఓడిపోయారు. అలానే కాకుండా మనకి ఏంటంటే Delhi liquor scam. So Delhi liquor స్కామ్లో ఎవరైతే మనకి డిప్యూటీ సీఎం గారు కానీ, ప్రస్తుతం మనకి కేజ్రీవాల్ సీఎం గారు కానీ, సో సిసోడియా మనకి డిప్యూటీ సీఎం గారు కానీ, వీళ్ళంతా ఆ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఢిల్లీలో పాలు పంచుకున్నారో వాళ్ళు మొత్తం ఓడిపోయారు. అంటే మనకేంటంటే లిక్కర్ స్కామ్ వల్ల ప్రజలు ఎంత ప్రభావితం అయ్యింది, ప్లస్ అలానే కాకుండా లిక్కర్ స్కామ్లో ఆప్ అనేది తప్పు చేసిందని సో ఢిల్లీ ప్రజలు నమ్మారు కాబట్టే సో మనకేంటంటే వాళ్ళకి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరున్నా సరే ప్రతి ఒక్కరూ ఓడిపోయారు. సో ఢిల్లీ ప్రజలు ఏంటంటే మనకి అభివృద్ధి కోరుకుంటున్నారు. సో ఫ్రీ స్కీమ్స్ వద్దు మాకు, సో అవినీతి పారద్రోలాని అనే కాన్సెప్ట్ మీద వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు వాళ్ళలోనే అవినీతి కోరలతో కూరుకుపోయి అవినీతి పార్టీగా మారిపోయిన ఆమ్ ఆద్మీ పార్టీని సో ఇంటికి పంపించాలని డిసైడ్ అయిపోయే ఈ ఎలక్షన్స్లో ఓట్లేశారనే చెప్పాలి. సో ఈ విశ్లేషణ మీద మీరేమనుకుంటున్నారనేది ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much అండి. సో మనకి జై హింద్, జై జవాన్, జై కిసాన్.